హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Widisya simple real vlogs. అందరూ తమ్నైల్ అయితే చూసుంటారు కదండి. చాలా రోజుల తర్వాత మా అమ్మగారు అయితే మా ఇంటికి వచ్చారు. సో అదే మీకు చూపిస్తున్నాను అనమాట. మా ఆయన స్టాప్కి వెళ్ళి తీసుకొని వచ్చారనమాట. ఇంకా మా అమ్మని చూడగానే నా ఆనందం చూడండి, చాలా సంతోషంగా ఉన్నాను అనమాట నేను. మా ఆయన అయితే నేను సంతోషపడడం చూసి చిన్నపిల్లలా అలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానని నవ్వుకుంటున్నారండి నన్ను చూసి. మా అమ్మ దగ్గర నుంచి అయితే నేను బ్యాగ్ అడిగి తీసుకుంటున్నానండి. చాలా దూరం నుంచి వచ్చింది కదా, మెట్లు ఎక్కడమే కష్టం, ఇంకా ఈ బరువేం మోస్తావు అని ఆ బ్యాగ్ ఇలా ఇవ్వమ్మా అని తన దగ్గర నుంచి నేను తీసుకొని స్టెప్స్ అయితే ఎక్కమ్మా అని చెప్పి నేనైతే కింద నుండి నిలబడ్డాను అనమాట. మాదొచ్చి సెకండ్ ఫ్లోర్ కదండి, మాది గ్రౌండ్ ఫ్లోరే, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది అనమాట. టెన్ స్టెప్స్ ఉంటాయి అనమాట. అందుకే మా అమ్మ అడుగుతుంది, మీది సెకండ్ ఫ్లోరే కదా అనేసి, ఇది సెకండ్ ఫ్లోర్ లాగే ఉంది అనేసి అడుగుతుంది. కాదమ్మా ఇంకా పైకి ఎక్కాలి అని నేను నవ్వుతున్నాను అనమాట. స్టెప్స్ అన్ని కంప్లీట్ చేసుకొని ఇంట్లోకి అయితే అమ్మ వచ్చింది. పాప ఒకేసారి మా అమ్మని చూడగానే చాలా కామ్గా అయిపోయిందండి. దగ్గరికి వెళ్ళిన తర్వాత చిన్న స్మైల్ అయితే ఇచ్చిందనమాట. నేను అనుకున్నాను ఎక్కువ రోజులు ఎవరి దగ్గరైనా ఉన్న తర్వాత దూరంగా ఉంటే చిన్నపిల్లలు అనేది దీవి పెట్టుకుంటారండి.
అమ్మమ్మని కూర్చోనివ్వు. అబ్బా, ఎంత కాలానికి
అదైతే మనకి తెలియదు కానీ ఇలా వచ్చేటప్పుడు తెలుస్తుంది అనమాట. పిల్లలు ఎలా ఫీల్ అవుతారో, వాళ్ళ రియాక్షన్ ఏంటనేది మనకి బాగా తెలుస్తుంది అనమాట.
కూర్చో.
ఇంకా మా పాప మా అమ్మ వచ్చిన తర్వాత ఇంకా మా అమ్మ చుట్టూ తిరిగి అమ్మమ్మ అమ్మమ్మ ఇది కావాలి అది కావాలి ఎత్తు ఎత్తు అనేసి చాలాసేపు మా అమ్మ దగ్గరే ఉందనమాట.
మంచినీళ్ళు ఇవ్వలా కొద్దిగా? ఎందుకు? ఉండు ఉండు, కాసేపు రెస్ట్ తీసుకోండి.
ఓకే, కాసేపు వాటర్ అది తాగేసి రెస్ట్ తీసుకో అమ్మా అన్నాను. ఈలోపు మా వారైతే మళ్ళీ డ్యూటీకి అయితే వెళ్ళిపోయారండి. మా అమ్మని రా తీసుకురావడానికే ఆఫీస్ నుంచి అయితే వచ్చారు. మా అమ్మతో మాట్లాడుతూ నేనైతే కుక్కర్లో పప్పు అది పెట్టాను అనమాట. కుక్కర్లో పప్పు అది అయిపోయిన తర్వాత ఇంకా దానికి తాలింపు వేయడానికి అన్నీ కట్ చేసుకుంటున్నానండి. కర్రీ చేస్తామంటే మా అమ్మగారు వద్దులే అమ్మా ఎందుకు అని అన్నారు. మా అమ్మగారు మెడిసిన్ అయితే వాడుతున్నారండి. తనకి ఒక నైన్ మంత్స్ యాక్సిడెంట్ అయిందండి. రెండు కాళ్ళకి కూడా సర్జరీ అయితే అయ్యింది. సో అందుకే అప్పటి నుంచి నాన్ వెజ్ అయితే తినడం ఎక్కువ మానేశారనమాట. ఓన్లీ ఎక్కువ వెజిటబుల్స్ అవి తింటున్నారు. పప్పులు అయితే ఇంకా బాగా తినొచ్చని సాంబార్ అయితే మా అమ్మగారికి చాలా ఇష్టం అండి. సో సాంబార్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి చాలా చాలా thanks అండి. చూసిన ప్రతి వ్యూయర్ కూడా చాలా చాలా thanks చెప్తున్నానండి. ఓకేనండి, నేను ఇక్కడ సాంబార్కి అయితే తాలింపు వేస్తున్నాను.
తాలింపు గింజలు కొంతమంది ఆనియన్స్ అయితే వేస్తారు, కొంతమంది ఆనియన్స్ అయితే వేయరనమాట. నేను ఇందులో పప్పులో ఎక్కువ వెజిటబుల్స్ ఏమీ లేకపోవడం వల్ల నేను తాలింపులోకి అయితే ఆనియన్స్ వేస్తున్నానండి. అవైనా వేయకపోతే కొంచెం టేస్ట్గా ఉండదు కదా, అందుకనేసి నేను కొద్దిగా ఆనియన్స్ అయితే వేసుకున్నాను. అవి కొంచెం ఎక్కువ ఫ్రై అవ్వకుండా కొంచెం లైట్గా ఫ్రై అయ్యేలా చూసుకుంటే కొంచెం తినడానికి అక్కడక్కడ తగులుతుంటాయి, బాగుంటుంది అనమాట. మా అమ్మగారికి బయట ఎక్కడ అసలు స్టే చేయడం అనేది ఇష్టం ఉండదండి. మా అక్కల ఇంటి దగ్గర కూడా అనమాట. మా అక్కల ఇల్లు వచ్చి విజయనగరం అండి. విజయనగరం దగ్గరే, మా ఇక్కడికంటే వైజాగ్ కంటే దగ్గరే కదండి. కాకపోతే అక్కడైనా సరే మా అమ్మగారు నైట్ ఉండడానికి ఇష్టపడరండి. ఎంతైనా మా ఊరు వెళ్ళిపోయి మా ఇంటి దగ్గర పడుకోవాలంటేనే తనకి ఇష్టం అనమాట. కానీ ఇక్కడికి వచ్చి నైట్ నైట్ ఉండి మార్నింగ్ అయితే వెళ్ళారు. చాలామంది మా అమ్మ ఏజ్లో ఉన్న వాళ్ళందరూ ఎక్కువ మంది ఇలాగ ఎవరింటి దగ్గర వాళ్ళు స్టే చేయడానికి ఎక్కువ ఇష్టపడతారండి. బయటకు వచ్చి ఉండడానికి అయితే ఎక్కువ ఇష్టపడరు. కాసేపు అయితే రెస్ట్ తీసుకొని పడుకొని లేచిన తర్వాత మా అమ్మ బయటకి ఎక్కడికైనా వెళ్దాం అన్నదనమాట. సరే అయితే బీచ్కి వెళ్దాం అమ్మ అనేసి అంటే, వద్దు ఏదైనా స్టోర్ లాంటి దానికి వెళ్దాము అన్నది. సరే అయితే స్మార్ట్ బజార్ ఉంది అక్కడ, స్మార్ట్ బజార్కి అయితే వెళ్దాము అని చెప్పేసి స్మార్ట్ బజార్కి అయితే తీసుకొని వెళ్ళడానికి రెడీ అయ్యామన్నమాట. ఇదిగోండి పిల్లలు నేను అందరం రెడీ అయ్యి ఉన్నాము. ఓలా ఆటో అయితే బుక్ చేసామండి. ఆటో అయితే వచ్చింది. ఇదిగోండి నేను వెళ్ళే వ్యూ అంతా మీకైతే చూపిస్తున్నాను అనమాట. వైజాగ్లో ఉన్న వాళ్ళకి ఎక్కడైనా నేను ఐడెంటిఫై చేస్తాను. దగ్గరేనండి. కాకపోతే మా అమ్మగారికి సర్జరీ అవ్వడం వల్ల అంత దూరం అయితే కొంచెం దూరమైనా దూరమే కదండి. సో దూరం నడవలేరనమాట. ఇంకా రిస్క్ చేయడం ఎందుకని ఆటో అయితే బుక్ చేశాను. ఆటో అయితే ఇక్కడ ఎక్కి అక్కడ దిగొచ్చు కదండి. ఇంక మధ్యలోనే ఎక్కడైతే దిగి నడిచి వెళ్ళే ప్రాబ్లం అయితే ఏముండదు. సో మా అమ్మగారు కూడా స్ట్రైన్ అవ్వరు అనమాట. ఇంకెందుకు స్ట్రైన్ అవ్వరు కదా, హ్యాపీగా ఆటోలో వెళ్ళిపోదామని ఆటో అయితే బుక్ చేశాను. వెళ్తున్నాను. దగ్గర అక్కడ ఎక్కడెక్కడ ఫేమస్ ప్లేస్లు ఏమైనా ఉంటే అవైతే మా అమ్మకి చూపిస్తున్నానండి. మా పాప అయితే గోల చేస్తుంది ఆటోలో, రిలయన్స్కి వెళ్దాం రిలయన్స్కి వెళ్దాం అని అంటుంది అనమాట. మా పెద్ద పాప అయితే చెల్లికైనా వీడియో తీస్తున్నాము, నాకైతే వీడియో తీయట్లేదు అని చెప్పి గోల చేస్తుందండి. ఫైనల్గా రిలయన్స్కి అయితే వచ్చేసామండి. ఇక అమ్మ అయితే ముందు దిగింది, మేమందరం వెనకతలు దిగామన్నమాట. ముందు మా పెద్ద పాప అయితే తొందరగా రెడీ అవుతుంది అనమాట వెళ్ళిపోవడానికి. రిలయన్స్ అంటే తొందరగా ఫాస్ట్గా వెళ్ళిపోద్ది అనమాట. ముందు వాళ్ళ అమ్మమ్మకు తోవ చూపిస్తుంది అనమాట, ఇలాగ వెళ్ళాలి అమ్మమ్మ ఇలాగే వెళ్ళాలి అని చెప్తుంది. మా అమ్మ అయితే నవ్వుకుంటుంది అనమాట.
ఎప్పుడు వెళ్ళినా పిల్లలు ఫస్ట్ టైం వెళ్ళినట్టే ఎంతో హ్యాపీగా ఫీల్ అయిపోతారండి. సో మా పా చిన్న పాప అయితే వాళ్ళ అక్క వెళ్ళిపోయిందని నన్ను తొందరగా లాక్కొని వెళ్ళిపోతుంది అనమాట. కిందకి దించాను, తీసుకొని వెళ్ళిపోతుంది. అదైతే కింద తిరిగితే ఈ స్టెప్స్ అన్ని ఎక్కి పడిపోద్దని మళ్ళీ దాన్ని తీసుకొని ఎత్తుకున్నాను అనమాట. అమ్మమ్మ లోపలికి వెళ్ళిపోదాం రా, లోపలికి వెళ్ళిపోదాం రా అనేసి గోల చేస్తుంది మా పెద్దదయ్యి.
అమ్మ మెల్లిగా ఆ చీరలు అందుకే ప్రమాదం.
మా అమ్మ అయితే నా కోసం వెయిట్ చేస్తుంది.
గాజు పట్టుకున్నాను.
సో ఫైనల్గా అయితే లోపలికి అయితే వెళ్ళామండి. కెమెరా అయితే అలౌ చేస్తారో లేదో, వీడియో తీనేస్తారో లేదో అని కంగారు పడుతూ నేనైతే అలా ఫోటోలాగా పోజిచ్చి కాసేపు అలా ఉంచి ఆపేసాను అనమాట.
ఏది జో ఎక్కడున్నావు? రా.
ఇంకా నాకు ఏదైనా అంటారేమోనని భయం వేసిందని భయం వేసిందండి.
ఏంటి?
భయపడుతూ కొంచెం అలా ముందు నువ్వైతే అలా షూట్ చేశానండి.
దానికి ట్యాగేస్తారు నీ బ్యాగ్.
ఇంకా ఎవరేమైనా అంటారని భయం పడుకొని భయపడుకొని తీశాను.
పద.
సో ఎవరైతే ఏమనలేదు. ఇంకా ఫైనల్గా అయితే షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చామండి. ఇంకా పిల్లలైతే మొత్తం సామాన్లన్నీ కిందన వేసేసి ఇవన్నీ ఎక్కడక్కడ మొత్తం జల్లారండి.
ఉమ్.
ఏవైనా షాపింగ్ నుంచి రాగానే బ్యాగ్లో అన్నీ కిందనేస్తారండి. కిందనేసి అవన్నీ ఏంటి అవన్నీ చూపిస్తారనమాట. మేము వచ్చేటప్పటికి నైన్ అలా అయ్యిందండి. ఇంకా వచ్చి వంట ఏం చేస్తామని చెప్పి మేము అయితే కర్రీ అయితే తెచ్చేసుకున్నాము. సో ఈ వీడియో అయితే మీకు నచ్చినట్టయితే please like, share and subscribe అండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.